హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ముప్పై ఎనిమిది సైజు వాళ్ళకు ఎలా మెజర్మెంట్ పెట్టాలి, ఎలా పెట్టాలి అన్నది చూపిస్తున్నాను. నేను ఏళ్ళతోనే చెప్తున్నాను. ఇంతకుముందు వీడియోలో మీరు కామెంట్లో పెట్టారు కదా, ఏళ్ళు అందరికీ ఒకేలాగా ఉంటాయా మెజర్మెంటు, ఏళ్ళు ఒకటేలాగా పెడతారా అని అడిగారు కదా. అట్లా అని ఏం కాదు, కొంచెం ఏళ్ళు కొందరి లావుగా కొందరి సన్నగా ఉంటాయి, దాన్ని బట్టి చూసుకొని పెట్టండి. ఏళ్ళు అని చెప్తారు కదా అని ఆయన ఏళ్ళతోటి పెట్టారు. నాయి మాత్రం కొంచెం లావుగానే ఉంటాయి ఏళ్ళు. సన్న వేళ్ళ వాళ్ళకి మూడేళ్ళు పెడితే మా మాకు మా అంత రాదు. చూసుకోండి, అది చూసుకొని పెట్టండి. నేను నా ఏళ్ళతోటి నేను ఇప్పుడు ఎలా ఉంటుందో చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు థర్టీ ఎయిట్ సైజు అనేది ఇప్పుడు cutting చేయబోతున్నాను చూడండి. ఇప్పుడు ఇగో చూడండి వెంక భాగంను చూడండి. ఇప్పుడు టేప్ లేకుండా ఏళ్లతో ఎలా పెడుతున్నానో, లావుగా అంటే థర్టీ ఎయిట్ సైజ్ వాళ్ళకి ఏళ్లతో ఎలా పెడుతున్నానో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చుట్టుకొలతను చూస్తున్నాను. థర్టీ ఎయిట్ సైజ్ వాళ్ళది ఇగో ఏళ్లతోనే మొత్తం టేప్ లేకుండా ఎలాగో చూపిస్తున్నాను. మీరు పాత పద్ధతినే ఇష్టపడుతున్నారు కాబట్టి అలాగే చూపిస్తున్నాను.
కొత్తగా నేర్చుకున్న
ఇగో చూడండి, ఇగో ఇక్కడ డాట్ కోసం వదిలేసిన, ఇది కరెక్ట్ కుట్టుది, టూ ఇంచెస్ ఎక్స్ట్రా. ఇది పక్కల కుట్లది ఏమంత లేదు కాబట్టి కొంచెం ఎక్స్ట్రా వదిలిన.
కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్ ఇది.
చూడండి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి చాలా యూజ్. లావుగా ఉన్న వాళ్ళ బ్లౌజ్ చూడంగానే అబ్బో ఇది ఎట్లా వస్తుందో అని భయపడుతుంటారు. అలా భయం లేకుండా కట్ చేయండి.
థర్టీ ఎయిట్ సైజ్ కదా,
Thirty eight size.
Thirty eight size
ఇప్పుడు చుట్టుకొలత పెట్టిన, ఇంకో హైట్, ఇగో కింది కుట్టు పది పెట్టినా, ఇదిగో హైట్ చూడండి, కరెక్ట్ హైట్ పెట్టేసిన.
హైట్.
నెక్స్ట్ బ్యాక్ నెక్ చూడండి, బ్యాక్ నెక్ కుట్టు కిందికి వదిలేసిన పైనకు
లైన్స్ వేసుకో ఫస్ట్, మంచిగా కొత్త వాళ్ళకి అర్థమైంది.
చూడండి. కొత్త వాళ్ళకు ఎలాగన్నది కింద కుట్ల కోసమని ఒక లైన్ గీస్తున్నాను. ఈ లైన్ గీసి లైన్ గీసుకొని అప్పుడు స్టార్ట్ చేయండి.
ఒకవేళ మీకు బ్లౌజులు వస్తే నెక్స్ట్ మీకు ఏం కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి, ఇది హైటు, ఇది చుట్టుకొలత. ఈ చుట్టుకొలత ఇది కరెక్ట్ కుట్టుది, ఇది ఎక్స్ట్రా కుట్లది, ఇది నెక్. ఇప్పుడు ఈ లైన్ అన్నది మూడుటికి యూజ్ చేసిన. ఇక్కడ నుండి ఇది హైట్ పెట్టిన, ఇక్కడ నుండి ఇది నెక్ పెట్టిన, ఇదే లైన్ నుంచి ఇది చంకకు కూడా పెడుతున్నాను చూడండి. ఆ లైన్ గీయడం వల్ల మూడుటికి యూజ్ అవుతుంది. ఇగో ఇదే ఇగో కరెక్ట్ కుట్టు నుండి ఇది చూడండి, ఇది చంక పెట్టేసిన. చంక పెట్టిన తర్వాత ఇది కంపల్సరీ చూసుకోవాలి. చంక అన్నది కొంచెం ఎక్కువగా ఉంటుంది, కింద నడుము కంటే చంక ప్లేస్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది కంపల్సరీ చూసుకోవాలి. ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఏళ్ళతోటి చూడండి, ఇప్పుడు నేను అన్నా కదా ఏళ్ళతోటి ఎలా పెడతారో, ఈ థర్టీ ఎయిట్ సైజు వాళ్ళకి ఏళ్ళతోటి ఎలా పెడతారో చూడండి. మనం సన్నగా బాగా సన్నగా ఉన్న వాళ్ళకి ఏళ్ళు అన్నది టైట్గా అని పెట్టుకోవాలి, ఏళ్ళు టైట్గా బిగించి పెట్టాలి. మీడియంగా ఉన్న వాళ్ళకి కొంచెం లూజ్ వదిలిపెట్టాలి, లావుగా ఉన్న వాళ్ళకు ఇంకా లూజ్ ఇట్లా గ్యాప్ వచ్చేటట్టు వదిలిపెట్టాలి. చూడండి, ఇప్పుడు నేను గ్యాప్ వచ్చేటప్పుడు ఇది చూడండి, గ్యాప్ వచ్చేలాగా ఇలా వదిలిపెట్టి పెట్టినా ఇంతే.
కొంచెం లావు ఉండి కూడా డీప్ నెక్ తొడిగే వాళ్ళకు, కింది తొడిగే వాళ్ళకి కొంచెం ఇంకా తక్కువనే పెట్టాలి.
వాళ్ళకి
కానీ ఈ హై మీది నెక్ తొడుగుతుంది కదా, ఇప్పుడు లూజ్గా పెట్టేస్తే సరిపోతుంది.
సరిపోతుంది. ఇది ఏళ్ళతోటి లూజ్ ఏళ్ళు, ఇవి ఏళ్ళు అన్నది ఇలా గ్యాప్ వచ్చేటట్టు పెట్టేసిన.
ఇప్పుడు
ఇక చూడండి, గ్యాప్ వచ్చేటట్టు పెట్టినా.
గ్యాప్ వచ్చేటట్టు. అందరు వేళ్ళు ఒక రకం ఉండదు కదా.
అందరి వేళ్ళు ఒక ఉండదు, మన
మళ్ళీ గల్ల కూడా మీ మీదికి తొడుగుతుంది, అంటే పెద్ద ఆవిడ కదా, గల్లని బట్టి కూడా నెక్ తీసుకోవడం ఉంటుంది.
పెద్ద ఆవిడ నెక్కు తీసుకోవడం ఉంటుంది.
ఎంత డీప్ పోతే అంత తక్కువ పెట్టుకోవాలి నెక్. అందరు పెద్ద పెట్టుకోవాలనేమో అనుకుంటారు,
లేదు, ఇది ఎక్కువ గ్యాప్ వస్తుంది. ఈ నెక్ ఇది కిందికి దిగిన కొద్దీ ఇది అన్నది ఇటు సైడ్ వస్తుంది అన్న,
రాదు రాదు, షోల్డర్ పడిపోతుంది.
ఇది ఇటు సైడ్ రావాల.
నువ్వు అదే
చూడండి, మీకు వేళ్ళు సన్నగా లావుగా అట్లా ఉంటాయి కాబట్టి మళ్ళీ డౌట్ వస్తుంది కాబట్టి నేను ఒక్కసారి టేప్తో కూడా చూపిస్తున్నాను మీకోసం, మీకోసం టేప్ టేప్ తోటి చూపిస్తున్నాను.
ఉండొచ్చు. మీకోసం మేము చూడం కానీ మా వేళ్ళు ఎట్లున్నాయో మీకు వేలు.
ఇక టూ పాయింట్ టూ వచ్చింది, two point two అంతే, టూ పాయింట్ టూ.
Two point two
ఇంతకు ఎక్కువ ఏం పోవద్దు, నెక్ చిన్నగా ఉంది కాబట్టి.
పోవద్దు, ఎందుకంటే నెక్కు చిన్నగా ఉంది కాబట్టి.
చూడండి, ఇప్పుడు పీటీ అంటే షోల్డర్, షోల్డర్ను ఇక బ్లౌజ్తోనే చూస్తున్నాను నేను.
ఫీట్ అయితే వాళ్ళ బ్లౌజ్ తోటి కేవలం బ్లౌజ్
మొత్తం బ్లౌజ్ మెజర్మెంటే, మన బ్లౌజ్ మెజర్మెంట్తోనే మంచిగా వస్తుంది, తొందరగా అర్థమవుతుంది. ఇక టేప్ పట్టుకొని అలా ఆరాట పడే బదులు బ్లౌజ్తోనే కొలతలన్నీ వేసిన. ఇగో నెక్కు, ఇగో చంక చూడండి, చంక ఇది
ఏం ఇది పట్టి
చూడండి. ఇప్పుడు నేను నిన్న ఏళ్ళతోటి బెత్తెడు బెత్తెడు అని చెప్పిన చూడండి, ఇగో ఏళ్ళతోటి ఇగో బెత్తెడు, ఇటు బెత్తడు ఇటు బెత్తడు ఇలా గీసుకొని అందాలకు ఇలా
ముడతలు కూడా రావు.
చూడండి, ఇది ఇప్పుడు టూ ఇంచెస్ ఉంటుంది. టేప్తో చూస్తే టూ ఇంచులు ఉంటుంది. ఇవి మనం ఇట్లా ఏళ్ళతో కూడా చూసుకోవచ్చు. చూడండి, ఇగో టూ ఇంచ్. ఎందుకు టూ ఇంచ్ వచ్చింది? ఇగో ఇక్కడ మనకు తెలిసిపోతుంది. చూడండి, మనకు చాలా మటుకు ఇది సన్నగా వస్తుంది. సన్నగా వచ్చిన వాటికి వన్ అండ్ హాఫ్ ఉంటుంది కాబట్టి ఇది సన్నగానే అనుకుంటాం. ఇది ఎక్కువగా ఉంది కాబట్టి ఇది టూ ఇంచెస్ ఉంది అని మనకు ముందే అర్థమవుతుంది. అయినా ఇక్కడ పెట్టిన తర్వాత కూడా రౌండ్ షేప్ కూడా అలాగే వస్తుంది. ఇది టూ ఇంచెస్ తోటి ఇగో ఇలా చూడండి ఫ్రెండ్స్, అర్థమైందా? ఇది థర్టీ ఎయిట్ ఇంచెస్ వాళ్ళది. హైటు పెట్టేసుకున్న పెట్టేసుకున్న చుట్టుకొలత పెట్టుకున్న, నెక్కు ఈ నెక్కు ఏళ్ళతో పెట్టిన, ఇగో ఏళ్ళు లూజ్గా వదిలేసి పెట్టి అదేంటి బ్లౌజ్తోనే ఫీటింగ్ పెట్టిన, షోల్డర్ చంక రౌండ్. చూడండి చూడండి ఈమె బాడీ ఉంది కానీ కొంచెం ఇప్పుడు బాడీ అంతా లూజ్ లూజ్ అయింది, కొంచెం ఏంది పక్క పక్క అయింది కాబట్టి ఇది పడిపోతుంది షోల్డరు అని అనుకొని ఇగో ఇక్కడ అన్నది ఇది ఇది పెట్టినాం కదా, ఇది అన్నది ఇట్లా కొంచెం క్రాస్లో తీసుకుంటాం అనుకో, ఈ క్రాస్లో తీసుకుంటే షోల్డర్ అన్నది జారదు. కొంచెము గుర్తులు అన్నీ పెట్టిన తర్వాత మనం కట్ చేసే టైంలో ఇలా చూడండి, ఇది ఒక ట్రిక్కు. ఇట్లా కట్ చేసే టైంలో ఇలా కొంచెం అందుకోవాలి, ఇది జారదు అన్నట్టు, షోల్డర్ అనేది జారదు. చూడండి ఎంత బాగా వచ్చిందో. కొంచెం క్రాస్లో అందుకు అందుకున్నాను. చూడండి, ఇప్పుడు నేను ముందు పార్ట్ను ఎలా పెట్టాలో కన్ఫ్యూజ్ కాకుండా చూపిస్తున్నాను. కన్ఫ్యూజ్ కావద్దు, ఎటు సైడ్ పెట్టాలి అన్నది. చూడండి, ఇగో ఇలా ఉంది కదా, చూడండి ఇలా పెట్టినాం కదా, దీన్ని తీసి ఇగో ఇలా ఇది ఇంతే, ఇక్కడున్న దాన్ని తీసి కన్ఫ్యూజ్ కావద్దు, ఇట్లనే తీసుకొచ్చి ఇట్లా పెట్టేసేయాలి అంతే.
క్రాస్ కటింగ్
ఏటో కన్ఫ్యూజ్ అస్సలు కావద్దు. ఇది క్రాస్ కటింగ్, ఎక్కువ మటుకు క్రాస్ కటింగే ఉంటున్నాయి కదా. మేము నార్మల్ కటింగ్ కూడా ఒకటి పెట్టినాం వీడియో, మళ్ళీ పెడతాము. చూడండి, ఏదున్నా కామెంట్లో రూపంలో మాకు తెలియజేయండి.
మీకే.
మాకు కామెంట్ చేస్తేనే కదా తెలిసేది.
ఎందుకంటే ఇక్కడ నేర్పిస్తే వాళ్ళు డైరెక్ట్ అడుగుతారు కాబట్టి వాళ్ళకు వెంటనే వెంటనే చెప్పేస్తున్నాము. మీరు కామెంట్ రూపంలో చెప్తే మేము వెంటనే రిప్లై ఇస్తాము.
చెప్తాం
కాబట్టి మీరు ఇక చూడండి, చుట్టూ ఇలా గీసే గీస్తున్నాను.
దాన్ని దానం చేసింది.
టూ ఇంచ్ మైనస్ చేసి
నేను వేసుకున్న బ్లౌజ్ చాలా బాగుంది. మొన్న మీద ఉంది.
ఇది ఎంత ఇది చుట్టూ ఇలా షేపు గీసి పెట్టేసుకొని చూడండి, ఇది
ఇప్పుడు వచ్చింది అన్నమాట. ఆ డోర్ మంచిగా రుక్మిణి రానని చెప్పింది కానీ
చూడండి ఇలా ఉంది కదా. దీన్ని
ఇది అటు ఇటు వెళ్తూనే ఉంది చీర. నేను చేసిన పిల్ల కూడా రాలేదు.
ఇలా మొత్తం రౌండ్ కరెక్ట్గా గీసుకొని, గీసుకున్న తర్వాత మళ్ళీ మెజర్మెంట్ పెట్టుకోవాలి. ఇక గీసుకున్నా కదా, ఇలా లైన్
తిరుపతికి పోయినప్పుడు చీర నువ్వే కుట్టించుకో, నువ్వే కుట్టించుకో.
ఇలా లైన్ చేసేసుకున్నా.
లైనింగ్ అవసరం లేదా?
చూడండి, బ్లౌజు ఉక్కుల పట్టిని పట్టుకొని మాత్రమే కొలతలు కొలవాలి.
దీనికి రన్నింగ్
కాజా పట్టితోటి అస్సలే కొలవకూడదు. ఉక్కుల పట్టితోనే మెజర్మెంట్ పెట్టాలి. చూడండి ఇక, ఎందుకంటే ఉక్కుల కాజా పట్టి అన్నది పెంచుడు పట్టి, ఉక్కుల పట్టి అన్నది కరెక్ట్ సైజు ఉంటుంది కాబట్టి. నెక్ డీప్గా ఉంది ముందు నెక్, వెనక నెక్ కంటే
చిన్నవి చిన్నవి మనం ఇచ్చిన కొలత బ్లౌజ్ కంటే కొంచెం చేంజింగ్స్ చేసుకో, చేంజ్ చేసుకొని ఎలా కట్ చేసుకో.
కొంచెం చిన్నగా చేయమన్నదంట. కొంచెం చిన్నగా ఇగో ఇక్కడికి ఉంది కదా సైజు, కొంచెం చిన్నగా చేయమన్నదని ఇంకో పైకి పైకి వచ్చేసిన.
దీనికి పెట్టినా దానికి ఇస్తాం. ఇదే నేను తర్వాత
చూడండి, ఇప్పుడు ఇది కరెక్ట్ది కదా. మనకు ఎక్కువ మటుకు కొలత లేకున్నా కానీ ఇది వన్ అండ్ హాఫ్ ఇంచ్ అట్లనే పెడతాము. ఇగో నేను మన అందాజ పెట్టుకున్నా, చూడండి ఎలా వస్తుందో చూద్దాము.
ఇదే కదా ఇది
ఇంకో కొలతతోని కూడా అదే ఉంటుంది. ఇంకో ఇక్కడి వరకు క్రాస్ పట్టి ఉంది, కనిపిస్తుందా? ఇగో ఇక్కడి వరకు క్రాస్ పట్టి ఉంది. అంటే ఈ డాట్ కోసం, ఈ క్రాస్ పట్టి కుట్టు కోసం అని కొంచెం వదిలేసి ఇగో ఇక్కడ నుంచి ఇక్కడికి ఎక్కువ మటుకు వన్ అండ్ హాఫ్ ఇంచ్తోనే ఉంటుంది. వన్ అండ్ హాఫ్ వన్ ముప్పావు ఇంచు. ఇప్పుడు ఈ మిడిల్ పాయింట్ ఇదిగోండి, స్కేల్ తోటి పెట్టుకున్నా సరే చూడండి, ఇది మిడిల్ పాయింట్. ఇక్కడికి ఈమెది ఇప్పుడు కిందికి దిగిందా ఇంతే ఉందా ఒకసారి చూద్దాము. కొంచెం లావుగా ఉంది కానీ ఎక్కువ చెస్ట్ అన్నది ఎక్కువ లేదు. చూడండి దాట్ ఇలా పెట్టారు, ఎంత చిన్నగా ఇట్లా పెట్టింది.
ఊర్లో కూడా అట్లే కుడతారు.
ఇక ఇప్పుడు మనం కూడా అలాగే కుడదాం, వాళ్ళు ఎట్లా ఇచ్చారో అట్లానే కుడదాము. చూడండి చెస్ట్ పాయింట్ చూస్తున్నాను, ఇగో కొంచెం కిందికి దిగింది, ఇది కొంచెం కిందికి దిగింది.
ఇంకా కొంచెం దింపినా సరే. సరే వద్దు వద్దు.
ఇది చూడండి ఎంత ఈజీగా ఎంత ఈజీ మెథడ్ చెప్తున్నాను. వెనుక పాటును మొత్తం మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. వెనుక పాటును తీసుకొని మొత్తం ఇక్కడ పెట్టేసి రౌండ్ మొత్తం గీసుకొని, గీసిన తర్వాత టూ ఇంచెస్ మైనస్ చేసి అక్కడ పెట్టేసిన.
ఈడ
పెట్టిన తర్వాత ఉక్కు పట్టిని పట్టుకొని మాత్రమే కొలత కొలిసిన తర్వాత ఈ చంక లో చంక అన్నది చూడండి, ఇప్పుడు లో చంక పెడుతున్నాను.
తీయాలి.
ఇంతే లో చంక. ఓ ఎట్లనో అని భయపడద్దు, ఇది లో చంక.
బాగుంటుంది, బాగుంటుంది, నేర్చుకున్నట్టు అవుతుంది.
ఇప్పుడు చూడండి, చూస్తే దీన్ని అర్థమవుతుంది మీకు. ఇది
ఓ దానికి మళ్ళీ అది కాదు.
ఇప్పుడు నేను టూ ఇంచెస్ దగ్గర ఈ లైన్ గీసిన కదా, ఇప్పుడు కొంచెం పైకి పోదాం, ఎందుకంటే డాట్ అన్నది రాకుండా ఇట్లా. ఈ డాట్ పెట్టాం కదా, డాట్ పెడతలేం కదా ఇప్పుడు చంకల డాటు, ఆ డాట్ పెట్టకుండా కొంచెం పైకి అని ఇలా
ఇక్కడ కూడా గిట్ల తీసి
చూడండి.
చిన్ననే పెట్టు నెక్. హాఫ్ ఇంచ్ లోతు తీసేసినావా? ముందు భాగం ట్రిక్ కూడా చెప్పేసి ఉక్స్ పట్టి దగ్గర నెక్ దగ్గర క్రాస్ అందుకోవాలి. చిన్న చిన్న ట్రిక్స్ ఉంటాయి, మీరు వీడియోలు చివరికి చూస్తేనే ఆ ట్రిక్స్ అర్థమవుతాయి.
కొంచెం చిన్న చిన్నగా ట్రిక్స్ ఉంటాయి చూడండి.
ఇంకా ట్రిక్స్ ఉంటాయి.
ఇగో నేను లో చంక తీస్తున్నాను వెంటనే డైరెక్ట్గా.
బోర్ కొడుతుంది
ఇప్పుడు జారుతుంది అన్న వాళ్ళకి జారుతుంది అన్న వాళ్ళకి ఇది ఎంత చేసినా వాళ్ళు జారుతుంది జారుతుంది అని మనకు కామెంట్ చెప్తా ఉంటారు కదా, అప్పుడు మనము ఇది కొంచెం ఇలా ఇగో ఇలా తీసేసుకోవాలి కొంచెం.
అంటే పక్క
కుట్టుల కుట్టు కుట్టేటప్పుడు కొంచెం ఎక్కువ అందుకున్నా సరే, లేకపోతే కొంచెం ఇలా కట్ చేసుకున్నా సరే. ఇది నెక్స్ట్ ఇది అన్నది ఇది సాగుతుంది కదా కుట్టేటప్పుడు, సాగిపోయి జారుతుంటుంది. జారుతుంది కాబట్టి మనం కొంచెం ముందే తీసేసుకుంటే చూడండి ఇక్కడ కొంచెం తక్కువ అందుకోవాలి కటింగ్లో, ఇక్కడ కొంచెం ఎక్కువ అందుకోవాలి. కుట్టు కుట్టేటప్పుడు కూడా అలాగే కొంచెం ఇటు సైడ్ ఎక్కువ అందుకోవాలి, ఇక్కడ కొంచెం తక్కువ అందుకోవాలి. ఇది ఇప్పుడు మనకి ఇది డాట్ ప్లేస్, ఇక్కడ డాట్, ఇక్కడ డాట్. ఇంతకుముందు వీడియోలో మొత్తం చూపించినాను ఇది పెట్టుకోవడం ఎలా అన్నది.
పట్టి గాజులు కొత్తగా చూసే వాళ్ళకు తెలియదని ఇలాంటి కట్టర్ ఉంటుంది.
కొత్తగా చూసే వాళ్ళకి మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను.
ఈ కట్టర్ తోటి అయితే చాలా ఈజీగా మన వెనక పార్ట్కి కూడా కరెక్ట్ పడే విధంగా వస్తుంది. దీన్ని మనం ఏ మార్క్ అయితే ఎక్కడ పెట్టినామో దాన్ని ఇలా అచ్చులాగా వేసుకుంటే కిందికి కూడా అలాగే వచ్చేస్తుంది అన్నట్టు.
ఓకే, నాకు ఇది కట్ చేస్తున్నా ఇప్పుడు.
ఇట్లా ఈ డాట్స్ అనేటివి మన కిందికి కనబడే విధంగా ఇట్లా కనబడతాయి అన్నట్టు.
గీరా కదా, గీరాతో గర్జలు గీర ఉంటుంది చూడండి, సేమ్ అలాగే ఇది.
గీర అలాగే ఉంది కానీ అట్లా గర్జలు గీర కామెడీ కట్ చేసి.
ఓకేనా అంటే కట్ చేస్తున్నా. చూడండి అయిపోయింది ముందు పార్ట్. చూడండి ఎంత బాగుందో. మీరు కట్ చేసి చూడండి, కట్ చేసి వచ్చిందా లేదా అన్నది మాకు కామెంట్ రూపంలో చెప్పండి. మీకు వచ్చిందా లేదా అన్నది మాకు ఎలా తెలుస్తుంది మళ్ళా.
ఒక ఆమె చెన్నై నుంచి కామెంట్ చేసింది, పాప చెన్నైలో ఉంటుందంట. మీ యూట్యూబ్ చూసుకుంటేనే చెన్నైలో బయటకు పోవడానికి నాకు టైం ఉండట్లేదు, మీ యూట్యూబ్ చూసుకుంటేనే మీ బ్లౌజ్ కట్ చేసి కుడుతున్నా మేడం, thank you అని చెప్పి. చాలా చాలా thank you అండి.
కామెంట్
నేను మెసేజ్ రూపంలో పెట్టినా కానీ సపరేట్గా ఇట్లా చెప్దామని కూడా అనుకుంటున్నాను. మీరు నెక్స్ట్ ఏది నేర్చుకోవాలనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి, నేను మళ్ళీ వీడియో పెడతాను మీకు. నెక్స్ట్ మీరు ఏది నేర్చుకోవాలనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
మీకు మీకు పిల్లలు ఉన్నారా, మీకు పాప ఉన్నదా, పాప ఉంటే ఫ్రాక్ కుడతారా, లంగా బ్లౌజ్ కుడతారా, సైజ్ పెట్టండి
ఊకే బ్లౌజ్లే చెప్తున్నారు అట్లా అన్నది సైజు పెట్టి పెట్టండి, మాకు ఆ సైజు చూపిస్తాము. ఇంతకుముందు మా పిల్లలు ఎన్ని కుట్టినవి కూడా మీకు చూపించినాము.
చూడొచ్చు. లంగా బ్లౌజులు, ఫ్రాకులు, క్రాప్ టాపులు, మీరేమన్నా ఫ్రాకులు కుట్టుకోవాలన్నా అవన్నీ ఏది ఉన్నా నాకు కామెంట్ పెట్టండి.
చూ క్రాప్ టాప్ చూపెట్టినాము.
అంటే ట్రైనింగ్ క్లాస్ మాది వినేవాళ్ళు ఫాస్ట్గా నేర్చుకుంటే వాళ్ళకి ఇప్పుడు కంపల్సరీ మళ్ళీ నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోవాలి. పైపింగ్లు అట్లా
మళ్ళీ పండగ వచ్చింది కదా, మళ్ళీ గ్యాప్ వస్తుంది.
హ్యాండ్స్ పెట్టేసేయి.
చూడండి హ్యాండ్స్ నాలుగు మడతలు పెట్టినాను. ఈ నాలుగు మడతలతోని ఇటు సైడ్ ఓపెన్స్, ఇటు సైడ్ నా సైడ్ అటాచ్డ్ ఉంది. కట్ చేసే వాళ్ళ సైడ్ అటాచ్డ్.
ఇగో చేతులకు ఇలా బార్డర్ అంచు ఉంది కాబట్టి కుట్టుకు మాత్రమే వదులుతున్నాను.
తిరుపతిలో చూసిరా మంచిరు కళ్యాణం చేసి కళ్యాణం చేసి
ఓన్లీ కుట్టుకు మాత్రమే ఇలా వదులుతు వదిలిపెడుతున్నాను. ఇగో కుట్టు వదిలిపెట్టి ఇగో కరెక్ట్ కుట్టుది ఇలా పెట్టిన. ఇగో ఇది ఇగో కరెక్ట్ కుట్టుది. ఇగో ఇది చంక పిలకలు పడతాయి. టూ ఇంచెస్ ఎక్స్ట్రా కదా, ఇగో టూ ఇంచెస్ ఈ నుంచి ఇలా చంక బట్టలు పడతాయి. చూడండి ఇలా ఎంత ఈజీ మెథడ్ ఇది చేతుకు. చూడండి ఇది చేతి యొక్క ఎత్తు. ఇగో చేతి డౌన్ త్రీ ఇంచెస్కి ఎక్కువ డౌన్ చేసేసిర్రు.
అట్లా వేసుడు వల్లనే అట్లా కుట్లు వస్తున్నాయి. జాగ్రత్త. అన్ని డూప్లికేట్ అయినట్టు అది కూడా డూప్లికేట్.
చూడండి
మరి తక్కువ పెట్టినావా, వాళ్ళలాగా పెట్టినావా
వాళ్ళలానే పెట్టినది కుదిరింది అన్నారు కదా అని.
ఏమో. సంక అందుకే కుట్లు చేంజ్ అయ్యి చేతుల కాడ లూజ్ వస్తుంది అంటుంది, పక్కల కాడ టైట్ అవుతుంది అంటుంది. అదే
దీంతో ఒకసారి చూద్దాం ఎంత డౌన్ ఉంది.
ఎంత డౌన్ ఉందో చూడు. కొత్త బ్లౌజ్ ఇస్తే కొత్త బ్లౌజ్
ఫోర్ ఇంచెస్ డౌన్ ఉంది. ఫోర్ ఇంచెస్ పెట్టాం ఎక్కువ మటుకు, త్రీ అండ్ హాఫ్ లాస్ట్.
పెట్టము. ఇది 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 సెట్ అయిందా? వీడికి వచ్చిన సైడ్ కుట్లు
కుట్లు పెట్టకు.
కుట్టు పెట్టు తెలుస్తుంది. ఇగో సైడ్ కుట్లు సంక ఏంటి సేమ్. ఏడుకుంది సంక బట్ట గీడికే ఉందా? మరి గీడికి వస్తుంది ఇది.
ఆహా ఇది చంకబట్ట. ఇగో
గీడికుంది కదా, గీడికి వస్తుంది.
ఏదొస్తుంది ఇది ఆడికి వస్తుంది. ఈ పాయింట్
కొంచెం పైకి చేసి కట్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కరెక్ట్ వస్తుంది అన్నట్టు. ఎందుకంటే వాళ్ళ మెజర్మెంట్కి మనకు కరెక్ట్ వచ్చే విధంగా చూసుకోవాలి, కొలత బ్లౌజ్ కోసం కాదు. వాళ్ళు చెప్పినవి కూడా మనం మార్చుకునే విధంగా ఉండాలి. ఇప్పుడు కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు సంకబట్ట పడుతుంది. కట్ చేసి
అని చేసిన. ఇగో చంక పేకను ఇలా కట్ చేసుకోవాలి. ఇగో
స్టేట్
ఈ ముక్క ఉంది కదా, ఈ ముక్కను ఎక్కువ మటుకి ముక్క వస్తుంది. ఇది ఇది ఎందులో వస్తుంది, ఇది ముందు భాగం చంక దాంట్లో వస్తుంది.
ముందు భాగం సంక కట్ చేసేటప్పుడు వస్తుంది.
దాన్ని ఉంచుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని నాలుగు ముక్కలు, రెండు చేతులు కాబట్టి నాలుగు ముక్కలు కిందికి తక్కువ ఇంకో
ఎనిమిది
బాగా రావట్లేదు, కింద వస్తా ఉన్నా.
ఇప్పుడు ఇట్లా మనకు కావాల్సింది చంక పెరగాలి కదా, చంక సైడ్ ఉంచుకోవాలి ఎక్కువ.
అది
చూడండి, ఇగో ఇలా
నేనే చేసుకున్నా కొంచెం లాస్ట్ వరకు టైం లాస్ట్ వరకు అంట లాస్ట్
ఇలా ఇలా
టైం లాస్ట్ వరకు అంట లాస్ట్ వరకు. నేను ఒక బ్లౌజ్ తెచ్చినాను, అది
ఇలా చంకబట్టను వేసుకోవాలి. చాలా మంది చంకబట్టలు అంటే అబ్బో అని భయపడతారు, కానీ ఇక చూడండి ఎంత ఈజీగా ఇలా చంకబట్ట వేసి పెట్టుకోవాలి. ఇలా స్ట్రేట్ పీసు ఇటు,
స్టేట్ది స్ట్రేట్గా పెట్టాలి. స్ట్రేట్ పీస్.
ఇది కొంచెం షేప్ చేసుకోవాలి కుట్టిన తర్వాత.
ఓకే,
ఓకే ఫ్రెండ్స్,
చెప్పు వీడియో అంతా చూద్దాం. ఇవన్నీ పెట్టి ఫోటో దించు.
చూడండి ఇప్పుడు నేను క్రాస్ పట్టీలను ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. ఇగో ఇది రెండు మడతలు మాత్రమే ఉంది. రెండు మడతలతోటి రెండు క్రాస్ పట్టీలు వెళ్తాయి, రెండు ముక్కలు మాత్రమే. మనం ఇప్పుడు ఇది వెనుక భాగం తీసుకొని మనం కట్ చేసిన వెనుక పార్టును తీసుకొని ఇది ఎంత ఉందో అలా కొలుసుకోవాలి.
దానికి చేతి చేతి
దీనికంటే కొంచెం తక్కువ వచ్చినా పర్వాలేదు కానీ చూడండి
లైనింగ్ ఇది తెలియదు, ఏం చేయాలి కాదు అది కుట్టేటప్పుడు తెలుసు అట్లా నేను వేరే వాళ్ళ దగ్గర కుట్టిస్తున్నా
ఇప్పుడు ఏళ్ళతోనే చెప్తున్నాను. ఇగో బెత్తెడు మీద ఇంకెక్కువ ఒక ఏలు, ఇది ఇలా
చీర వాళ్ళకి పెట్టలేదే కుట్టియ్యాను నేను రాను అని చెప్పి
ఒక లైన్ గీసుకోవాలి. ఇటు సైడ్ కుట్టుకు ఇటు సైడ్ కుట్టు కాబట్టి క్రాస్ పట్టి అనేది ఎక్కువనే పడుతుంది.
ఇది నా సైజుకి ఎంత పెట్టాలి?
ఇప్పుడు ఇది అన్నది షేపు ఇక్కడ నుండి ఇలా వస్తుంది.
దీనికి పెట్టలేదు. ఈ పాయింట్ ఎంత పెట్టాలి నా సైజు?
చూడండి ఒక్కసారి ఇది కరెక్టా లేదా అన్నది సైజ్ దాంతో చూద్దాము.
ఒకటిన్నర. నువ్వు పెట్టు, నేను చెప్తా సంగతి.
సైజు బట్టకనే పెట్టినాము కదా, ఇక్కడ వరకు ఉంది చూడండి. ఇక కింద కుట్టుకు వదిలిపెట్టినా ఇక్కడ వరకు ఉంది కాబట్టి ఇటు కుట్టుకు కరెక్టే వచ్చింది.
ఈ బ్లౌజ్ తెచ్చినాను, బయట తెచ్చినాను నేను. ఇది ఏంటంటే వేసుకుంటే బాగానే ఉంటుంది, వేసుకున్నాను. ఇది లేస్తా ఉన్నాను ఇక్కడ ఇక్కడ లేస్తా ఉంది. దీన్ని ఏం చేయాలో అర్థం కాలేదు.
చూడండి ఇది
ఇది టైట్ అవుతా ఉంది కదా, అర్థం కాలేదు. అదే అక్కడ నిన్న వీడియో అయితే తర్వాత వీడియో తీసుకున్న తర్వాత అడగాము నేను. టైట్ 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 తీసుకున్నా తీసుకున్న ప్రయోజనం తీసుకున్నాను
ఇంకా రెండు ముక్కలను దీంట్లో తీస్తా.
లైనింగ్ కావాలి.
అయిపోయింది, చెప్పు.
చూడండి, ఇది ఇలా మొత్తం కట్ చేసినాను. చూ షేర్ చేయండి. Okay, bye friends.